యువత చదువుతో పాటు ఆధ్యాత్మిక చింతన అలవర్చుకోవాలని పిట్ల కృష్ణ మహారాజ్ భక్త బృందం శిష్యులు అన్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని ఎస్సీ వసతి గృహంలో, వడ్డేపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు, అంగన్వాడీ కేంద్రంలోని చిన్నారులకు పిట్ల కృష్ణ మహారాజ్ జన్మదినం సందర్భంగా భక్త బృందం శిష్యులు నోట్బుక్స్, పెన్నులు, పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం, ధర్మరక్షణ కొరకు నిరంతరం కృషి చేస్తూ, అందరిలో భక్తిభావాలు పెంపొందిస్తూ హిందువులను సంఘటితం చేస్తున్నటువంటి శ్రీ బాలయోగి పిట్ల కృష్ణ మహారాజ్ జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. యువత ఆధ్యాత్మిక భక్తిభావాలు కలిగి ఉన్నప్పుడే సమాజంలో మార్పు వస్తుందని, సమాజాన్ని మార్చేది నేటి యువకులేనని అన్నారు. ఈ కార్యక్రమంలో పిట్ల కృష్ణ మహారాజ్ శిష్య బృందం సభ్యులు గంగాప్రసాద్, రాజు, అశోక్ గౌడ్, రాజ్ కుమార్, యాదగిరి, భూమయ్య, పురుషోత్తం, దేవిసేట్, మంజుల, గంగాధర్, శ్రీనివాస్, ఈశ్వర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, బాలబాలికలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ओम कृष्ण महाराज की, ओम कृष्ण महाराज की, श्री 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 बालयोगी कृष्ण महाराज की, श्री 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 बालयोगी कृष्ण महाराज की। ओम नमः शिवाय।